నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. మీరు వెనకేసుకుంటారు, నేను డబ్బులు పంచి పెడతాను, కోట్లను క్షణాల్లో పంచి పెడతా. మీరందుకు సిద్ధమా? ఇటీవలే ఓ సమావేశంలో టీపీసీసీ వర్కింగ్ జగ్గారెడ్డి అన్న మాటలు గుర్తున్నాయి కదా. అన్నట్టుగానే శనివారం సంగారెడ్డిలో 1,00,000 రూపాయలు క్షణాల్లో పంచిపెట్టారు. సంగారెడ్డికి జగ్గారెడ్డి వస్తున్నారంటే చాలు పేదలు అడ్రస్ తెలుసుకొని మరీ క్యూ కడుతుంటారు. ఇందులో భాగంగా శనివారం జగ్గారెడ్డి కోసం పెద్ద సంఖ్యలో పేదలు ప్రభుత్వ అతిథి గృహం వద్దకు చేరుకొని వరుసగా కూర్చున్నారు. అక్కడికి వచ్చిన జగ్గారెడ్డి 500 రూపాయల నోట్ల కట్టను తీసి ఒక్కొక్కరికి 4 నోట్లు అందిస్తూ పోయారు. పెద్ద సంఖ్యలో అక్కడున్న పార్టీ శ్రేణులు ఈ పంపకాన్ని చూస్తూ అలా ఉండిపోయారు. అంటే ఉంటే పంచి పెడతాను, లేకపోతే బాధపడతాను, పేగుకు ఎముకలేని దాత అంటూ కీర్తించడం కనిపించింది. మీరు బాగుండాలంటూ పేదలంతా చేతులు జోడించి జగ్గారెడ్డికి నమస్కరించారు. ఇక్కడే కాకుండా తాను నివాసం ఉండే రామ్ మందిర్ వద్దకు వెళ్లి అక్కడ కూడా పేదలకు డబ్బులు దానం చేశారు. ప్రతి ఒక్కరికి 2000 రూపాయల చొప్పున అందించారు. కొత్తగా చూసే వారికి ఈ పంపకాలు కొత్తగా అనిపించినా సంగారెడ్డిలో మాత్రం జగ్గారెడ్డి దానం మామూలుగానే లేదని చెప్పుకోవచ్చు. మరి ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు? మరి జగ్గారెడ్డి ఈ విధంగా డబ్బులు పంచిపెడితే ఆయన భవిష్యత్ ఏంటి? లేకపోతే అన్ని కోట్లుండి పంచిపెడుతున్నారా? లేకపోతే నిజంగానే ఆయన కావాలని ప్రజల మద్దతు కోసం పంచిపెడుతున్నారా? మరి మీకేమనిపిస్తుంది ఈ పంపకం గురించి? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి.